అందరికీ నమస్తే, జై భీమ్. ఈరోజు ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ మరియు ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ తొంభై శాతం మంది ప్రజలందరూ విద్య, వైద్యం, ఉపాధి మరి ఫ్రీగా అందించాలా, అందరూ తొంభై శాతం మంది ప్రజలు ఈ యొక్క పరిపాలనలో మరి పెద్ద ఎత్తున పాల్గొని ఈ పరిపాలనలో అగ్రగామిగా నిలవాలా అని చెప్పేసి కలలు కన్నటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ కలలను నిజం చేయడానికి ఈరోజు తెలంగాణ గడ్డ మీద ధర్మ సమాజ్ పార్టీ ఆయన అడుగుజాడల్లో నడుస్తుందనడానికి నిదర్శనం డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఈ తెలంగాణ వ్యాప్తంగా పదివేల కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహించి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, ఆలోచనలను మరి సమాజానికి పరిచయం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి బీసీ ప్రజలందరూ అర్థం చేసుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీల తొంభై శాతం మంది ఈ యొక్క స్వరాజ్యాన్ని నిర్మించడానికై అందరూ ధర్మ సమాజ్ పార్టీలోకి రావాలని చెప్పేసి ఈ యొక్క తొంభై శాతం మంది రాజ్యాన్ని నిర్మించడానికి ముందుకు రావాలని చెప్పేసి ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మనమంతా కోరుకుంటూ అందరికీ నమస్కారం, జై భీమ్.